నేను మీ కార్తీక్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, చాలామంది చాలా వరకు తొమ్మిది వెహికల్ వేలంపాట్లో పెడుతున్నామన్నా, టెండర్లో పెడుతున్నావు, యా యా వెహికల్ పెడుతున్నావు ఓట్లు అంటారు. ఇప్పటికీ ఐదు వెహికల్ చెప్పా, ఆరో వెహికల్ చూడండి. అబ్బా నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి, అది వేరే. పదకొండు మోడల్ వెహికల్, పదకొండు మోడల్ వెహికల్ స్విఫ్ట్ డిజైర్. ఈ ఒక్క వెహికల్ ఈరోజు చూడండి, మరి పదకొండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరున తెల్లవారి పదకొండు గంటల సమయంలో తీస్తున్న స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక బ్రాండ్ అండి. సూపర్గా ఉంది బండి, వైట్ కలర్ బండి. ఈ ఒక్క వెహికల్ కూడా వేలం పాటలో పెడుతున్నా. ఎవరు హైయెస్ట్ వెయ్యి రూపాయలు అంటారో వాళ్ళకే ఈ ఒక్క వెహికల్ లభిస్తుంది. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, మరి మెయిన్ ఈ ఒక్క స్విఫ్ట్ డిజైర్ ఆరో వెహికల్. ఈ వెహికల్ చాలా బంపర్ ఆఫర్లతో వదులుతా. ఎవరు హైయెస్ట్ పడతారో వాళ్ళకు మాత్రమే ఈ ఆల్ వెహికల్ కూడా వదిలిపెడుతున్నాము. లేట్ చేసుకోవద్దండి. ఇది ఆరో వెహికల్. నేను ఏదైతే చెప్పానో first, second, third, fourth, fifth, sixth అనేసి. అదేవిధంగా T U V three hundred first vehicle, రెండో వెహికల్ మరి వెర్నా కారు పెట్టా, మూడో వెహికల్ మరి అదేవిధంగా చెప్పాను. ఆల్ వెహికల్ చూపెట్టా. వితియోసలు కానీ ఇంకా మెయిన్ మెయిన్ బండ్లన్నీ పెడుతున్నా. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అయినంత త్వరగా పదహైదో తారీఖు మరి సండే వస్తుంది. ఉదయం పది గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఒక్క రూపాయి కూడా మీరు డిపాజిట్ చేయనక్కర్లేదు, కమిషన్ ఉండదు, బ్రోకర్ ఉండడు. ఆల్ వెహికల్ ఓనర్లు కూడా ఇక్కడికే పిలిపిస్తున్నా. ఎవరైతే వేలంపాట్లో పడతారో మరి తక్షణమే డబ్బులు డిపాజిట్ కాదు, క్యాష్ పూర్తి కట్టి వెహికల్ డెలివరీ తీసుకుంటే వెళ్ళా అదే రోజే. అదేవిధంగా ఆ రోజు ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్లో లైవ్లో వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, చూడండి, నిజమేది అబద్ధమేది, ఇది క్లారిటీనేనా అనేసి. వందకు వందం నిజం, నిజం, నిజం. ఎక్కడైతే మనలాంటి మిడిల్ క్లాస్ వారు ఉండారో, నిరుపేద వారు ఉండారో వాళ్ళకంతా తక్కువ రేట్లతో తెస్తున్నా మరి ఇస్తున్నా. ఆల్ వెహికల్ ఓనర్లందరూ కూడా ఇక్కడికి వస్తారు. కాకపోతే కనుక మీకు నచ్చిన రేటుకి వేలంపాట్లో పాడుకోండి. వెయ్యి రూపాయలు ఎవరు హైయెస్ట్ అంటే వాళ్ళకే లభిస్తుంది. స్విఫ్ట్ డిజైర్ మీకు చూపెట్టా. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా మన దగ్గర ఉంటాయి. ఆ రోజు ముప్పై ఐదు నుంచి నలభై వెహికల్ మన యార్డ్లో ఉండే వెహికల్, ప్రతి ఒక్క వెహికల్ను వేలంపాట్లో పెడతాము. మీరే డైరెక్ట్ లైవ్ లేక రండి. పదహైదో తారీఖు పదహైదో తారీఖు సండే ఉదయం పది గంటలకి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్లో లైవ్ చూడండి. క్లారిటీ ఉంటేనే మీరు తీసుకెళ్ళండి. మరి చూడండి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్. నా అడ్రస్సు గూగుల్ మ్యాప్లో కొట్టండి, Malli cars M P L double one double one అనేసి క్లిక్ చేయండి. గూగుల్ మ్యాప్లో లైవ్ లొకేషన్ వస్తుంది. తిరుపతి నుంచి వంద కిలోమీటర్లు, బెంగళూరు నుంచి వంద కిలోమీటర్లు, చిత్తూరు నుంచి వంద కిలోమీటర్లు, కడప నుంచి వంద కిలోమీటర్లు ఈ మధ్య మార్గంలో ఉంటుంది. Madanapalle new R T O office, Tirupati road సర్కిల్లో లైవ్ లేకి రండి. మీకు నచ్చిన రేటుకి వేలంపాట్లో పాడుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. లేట్ చేయొద్దండి సోదరులరా. మా ఓనర్ కూడా ఒక లైక్ కొట్టండి.